సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని నేటి ఈ మానవ లోకం ఎంతో ముందడుగు వేస్తుంది. అనుకున్నదే తడవుగా నిమిషాల్లో అనుకున్న పనిని పూర్తి చేసే విధంగా ఆధునీకరణ చెందిందంటే అతిశయోక్తి కాదు. నేడు వ్యవసాయ రంగంలో సైతం సాంకేతిక పరిజ్ఞానంతో ఒక్కో అడుగు ముందుకు వేస్తున్న తరుణంలో వ్యవసాయ రంగాన్ని మరింత సులభతరం చేసే విధంగా కేంద్ర ప్రభుత్వంచే ఆమోదించబడిన ప్రముఖ సంస్థ దక్ష కంపెనీ వారు మన అగ్రిటెక్ అధినేత పాషికంటి రమేష్ నేతృత్వంలో నేడు వరంగల్ ఎనుమాములోని మన అగ్రిటెక్ లో డ్రోన్ స్ప్రేయర్ ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా market grade secretary Nirmala, chamber of commerce సభ్యులు, నూతనకల్ పిఏసిఎస్ చైర్మన్ జయసుధ, ఇతర ప్రముఖులు ముఖ్య అతిథులుగా హాజరై రిబ్బన్ కట్ చేసి నూతన డ్రోన్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో దక్ష కంపెనీ ప్రతినిధులు రైతులకు డ్రోన్ ప్రదర్శన నిర్వహించి పూర్తి అవగాహన నిర్వహించారు. ఈ సందర్భంగా మన అగ్రిటెక్ అధినేత పాషికంటి రమేష్ మాట్లాడుతూ, వ్యవసాయంలో రైతులు ఆధునీకరణ దిశగా సాగుతూ ఎన్నో అద్భుతాలను సృష్టించడంలో మన అగ్రిటెక్ కీలక పాత్ర పోషిస్తుందని, అందులో భాగంగా నేడు మన అగ్రిటెక్ లో నూతన డ్రోన్ ప్రారంభించడం జరిగింది అన్నారు. ఆధునిక ఫీచర్స్తో రైతుల సమయం, ఖర్చు ఆదా చేసుకోవడమే కాకుండా ఇతర రైతులకు స్ప్రే చేయడం ద్వారా అధిక మొత్తంలో సంపాదించవచ్చన్నారు. డ్రోన్ స్ప్రేయర్స్ కావలసిన వారు మన అగ్రిటెక్ ను సంప్రదించగలరని తెలిపారు. డ్రోన్ స్ప్రేయర్ కేంద్ర ప్రభుత్వం చే ఆమోదించబడిన ప్రముఖ దక్ష కంపెనీ వారి డ్రోన్ స్ప్రేయర్ నేడు మన అగ్రిటెక్ లో ఆవిష్కృతమైంది. ఈ డ్రోన్ పది లీటర్ల నీటి సామర్థ్యంతో రెండు బ్యాటరీలు అందిస్తున్నారన్నారు. బ్యాటరీలను ఒక్కసారి ఛార్జ్ చేస్తే మూడు ఎకరాలకు వస్తుంది అన్నారు. ఒక ఎకరా కేవలం ఐదు నుండి ఏడు నిమిషాల వ్యవధిలో పిచికారీ చేయడం జరుగుతుంది అన్నారు.
దీంతో ఒక ఐదే నిమిషాల పిచికారీ చేసుకోవడానికి అంత ఎలిజిబుల్గా పెట్టిండు. అట్లనే ఇప్పుడు మనం యూరియా చూసాము ఇంతకుముందు. యూరియా యాభై కిలోల బస్తా ఉంటుంది. చెట్టుకు యాభై కిలోల బస్తా వేయాలంటే ఆ పని టైం వేస్ట్ కానీ ఆ బురదలో దిగడం కానీ ఎంతో ఇబ్బంది పడేది. సో ఇప్పుడు ఆ యూరియాని ఏం చేసిండ్రు, నానో యూరియా లెక్క ఒక వన్ లీటర్ బాటిల్ అనేది తయారు చేసిండు. ఆ బాటిల్ కొట్టాలి అంటే కేవలం ఈ డ్రోన్ స్ప్రే ద్వారానే పాసిబుల్ అవుతుంటుంది. సో ఆ నానో యూరియా కావచ్చు, ఇప్పుడు నా నార్మల్గా చేసేది పిచికారీ కావచ్చు, ఏదైనా కూడా ఈ డ్రోన్ స్ప్రేయర్తోని టైం సేవ్ చేసుకొని రైతుకు చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా పనిచేస్తుంది. ఇది దక్ష డ్రోన్ స్ప్రేయర్ అనేది మన దేశంలో మొట్టమొదటిగా గుర్తించబడిన సంస్థ అది. సో అది మేము నిన్న ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. రైతులు దాన్ని ఉపయోగించుకుంటే ఇటు ఒక ఎకరం చొప్పున ఐదు వందల రెంటు రెండు కూడా పెట్టుకొని ఒక ఉపాధి పొందే అవకాశం, నిరుద్యోగ అవకాశం వాళ్ళకున్నది. రైతులు కూడా వాళ్ళ పంట టైం సేవ్ చేసుకొని త్వరగా పిచికారీ చేసుకొని వాళ్ళ లాభం పొందడానికి చాలా అవకాశం ఉంది. ఇది కెపాసిటీని బట్టి పది లీటర్ల ఉంటుంది. ఆ కెపాసిటీ ఏంటంటే ఐదు లక్షల నుండి పది లక్షలు వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్ బట్టి దీని ధర అందుబాటులో ఉంది. ఇది మన దగ్గర మేము తెలంగాణ మొత్తం సప్లై చేస్తున్నాం. రైతు సోదరులకు ఎవరికి ఏం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. దాని గురించి పూర్తి డీటెయిల్ మీకు అందించడం, దాని గురించి ట్రైనింగ్ కానీ, దాని గురించి టెక్నికల్గా కానీ మీకు అన్నీ అందుబాటులో పెట్టి మీకు ఎప్పటికీ అందుబాటులో ఉంటామని చెప్పి మీరు సందర్భంగా కోరుకుంటున్నాం.
ప్రభుత్వం సబ్సిడీలు ఏమన్నా?
గవర్నమెంట్ కూడా దీనికి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ సబ్సిడీ కూడా ప్లాన్ చేస్తున్నది. కానీ ఇక ప్లాన్ అంటే మా అందరికీ ఇంటి కొట్టి ఇవ్వాలంటే కష్టమైన పని. బట్ ఫార్మర్ హెల్ప్ చేయాలని గవర్నమెంట్ కూడా ఇప్పుడు ప్రవేశపెడుతుంది. బట్ అది ఎప్పుడు ఉంటుంది అనేది మనకు అంత ఐడియా లేదు. బట్ వచ్చినప్పుడు సబ్సిడీ కూడా అందుబాటులో ఉంటుంది. దీనికి బ్యాంక్ లోను, ఈఎంఐ మీరు ఎట్లా అంటే అట్లా అన్నీ అందుబాటులో పెట్టాము.